డియర్ ఫ్రెండ్, నమస్తే. డియర్ ఫ్రెండ్, జీవితంలో మరొక విలువైన మాట తెలియజేస్తాను. ఒకరికి సహాయం చేయని నీకు ఎవ్వరూ సహాయం చేయరు. ఒకరిని ఉద్ధరించని నిన్ను ఎవరు ఉద్ధరించరు. ఒకరిపై జాలి చూపని నీపై ఎవరు కూడా జాలి చూపరు. అర్థమైందా? ఒకరికి సహాయం చేయని నీకు ఎవరు సహాయం చేయరు. అదేవిధంగా ఒకరిని ఉద్ధరించని నిన్ను ఎవరు ఉద్ధరించరు. ఒకరిపై ఒక్కరిపై జాలి చూపని నీపై కూడా ఎవరు జాలి చూపరు అని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా నా మిత్రులందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much.